అనగా రాస్తండి అనగా నేను చూసుకుంటే chandrababu naidu గారును అలాగే కూటమి సభ్యులందరూ కలిసి మీ మంత్రులందరూ కలిసి నిన్న ఒక సెన్సేషనల్ నిర్ణయం తీసుకున్నారు.
నమస్తే బ్రదర్.
మొత్తం ప్రభుత్వ స్కూల్కి సంబంధించినటువంటి ఉపాధ్యాయులు అలాగే ఈ పిల్లలకు సంబంధించిన పేరెంట్స్ వీళ్ళందరితో ఒక సెన్సేషనల్ మీటింగ్ ఏర్పాటు చేశారు. మెగా మీటింగ్ ఏర్పాటు చేశారు. నలభై ఐదు వేల స్కూళ్ళలో ఉన్నటువంటి టీచర్స్ అలాగే పేరెంట్స్ వీళ్ళందరితో మీటింగ్ ఏర్పాటు చేశారు. అలాగే విద్యార్థులకు దిశానిర్దేశాలు చేశారు. అలాగే ఉపాధ్యాయులు ఎలాగా మె మెలుచుకోవాలి విద్యార్థుల పట్ల, అలాగే తల్లిదండ్రులు కూడా ఎలా బాధ్యత తీసుకోవాలని చెప్పి కొన్ని అమూల్యమైన విషయాల గురించి మాట్లాడారు. అలాగే అక్కడ ఒక సెన్సేషనల్ విషయం, ఒక విజువల్ కూడా బయటపడింది. నారా లోకేష్ గారు భోజనం చేసి ఆ ప్లేట్లు తీసే వ్యవహారం ఇవన్నీ కాస్త చూడముచ్చటగా ఉన్న ఈ పరిస్థితులు ఎలా ఉంది సార్ ఇప్పుడు చేసినటువంటి పరిపాలన విషయం గురించి, పరిపాలన విధానం గురించి?
సార్, ఇప్పుడు లోకేష్ గారు ప్లేట్ తీశారు అంటే అది మన సాంప్రదాయం, మన సంస్కృతి. ఆయన పని ఆయన చేశారు. దాన్ని మనం హైలైట్ చేసుకుని ఎట్లా ఉంటుందంటే భజన చేసినట్టు ఉంటుందండి. గత ప్రభుత్వం చేసిన తప్పే అది. ఈరోజు మళ్ళీ మనం అది చేసామంటే వాళ్ళకి మనకి పెద్ద తేడా ఉండదు. ఇక స్కూళ్ళ అంశానికి వద్దాం. నిజంగా ఒక అద్భుతమైన ఘట్టం అండి ఇది. ఇలా పేరెంట్స్ టీచర్స్ మీటింగు పిల్లలతో కలిసి పెట్టడం అనేది నిజంగా ఒక అద్భుతమైన ఘట్టం అనే చెప్పుకోవాలి. అంటే ఇంతకుముందు జరగలేదా ఇలా పేరెంట్స్ మీటింగు ఏదైతే గవర్నమెంట్ స్కూల్లో అంటే జరిగాయి, జరగలేదని కాదు. కానీ వచ్చేవాళ్ళు వచ్చేవాళ్ళు, రానివాళ్ళు వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు అక్కడ స్కూల్లో ఒక మూడు వందల మంది స్ట్రెంత్ ఉందనుకోండి, మనం గతంలో చూస్తే గట్టిగా వస్తే ఒక ముప్పై యాభై మంది పిల్లలకు సంబంధించిన పేరెంట్స్ వచ్చేవాళ్ళు. అది కూడా ఒక సమయం సందర్భం లేకుండా వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేవాళ్ళు. సో అక్కడ మీటింగ్ జరిగేది, అది అవగానే వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఇక్కడ ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఎలా అంటే అన్ని స్కూల్లో ఒకే టైంకి ప్రతి ఒక్క పేరెంటు అటెండ్ అవ్వాలి. సో అలా జరిగితే పిల్లలకి, టీచర్స్కి, పేరెంట్స్కి మధ్య ఏం జరుగుతుంది, ముఖ్యంగా టీచర్స్కి పిల్లలకి మధ్య ఏం జరుగుతుంది, పిల్లల విధి విధానాలు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎలా చదువుతున్నారు, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేది పేరెంట్స్కి తెలుస్తుంది. సో వీళ్ళ ముగ్గురు కలిసి ఒక వేదిక మీద వేదిక మీదకి వచ్చినప్పుడే కదా వాళ్ళ వాళ్ళ తప్పులేంటి, మంచి ఏంటి అని తెలుసుకుని వాటిని వాళ్ళు సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఈ టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ అనే అంశం ఏదైతే ఉందో ప్రభుత్వ పాఠశాలలకే ప్రైవేట్ పాఠశాలలకే డిఫరెన్స్ అదేనండి. ఈరోజు చిన్న కార్మికుడి దగ్గర నుంచి కోట్ల రూపాయలు సంపాదిస్తున్న వ్యాపారవేత్తల వరకు కూడా ప్రైవేటు స్కూళ్ళకి వైపు ఎందుకు చూస్తున్నారు అంటే స్కూల్లో పిల్లల వ్యవహార శైలి ఎలా ఉంటుంది, వాళ్ళ చదువులు ఎలా ఉంటున్నాయి, వాళ్ళ యాక్టివిటీస్ ఎట్లా ఉంటున్నాయి అనేది ప్రతి point pin to pin parents వద్దకు తీసుకెళ్లే బాధ్యత ప్రైవేట్ స్కూల్స్ ఎక్కువగా తీసుకుంటాయి. ఎందుకంటే లక్షల్లో ఫీజులు దండుకుంటున్నప్పుడు అక్కడ ఏం జరుగుతుంది అనే అంశాలని వాళ్ళ ఇంట్లో పేరెంట్స్కి తెలియజేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది కాబట్టి సో వాళ్ళ వాళ్ళ బాధ్యతను వాళ్ళు నిర్వర్తించారు. కానీ ప్రభుత్వ పాఠశాలల విషయానికి వచ్చేసరికి అలా చాలా తక్కువ సందర్భాల్లో జరుగుతాయి. సో అందుకే నేను ఇందాక చెప్పినట్టు కార్మికుడి దగ్గర నుంచి వ్యాపారవేత్త వరకు కూడా ప్రైవేట్ స్కూల్ వైపు ఎందుకు చూస్తారు అంటే ఇందుకే. ప్రభుత్వ పాఠశాలను ఎందుకు నిర్లక్ష్యం చేస్తారు అంటే అక్కడ పట్టించుకునేవాడు ఉండడు, అక్కడ ఏం జరుగుతుందో పేరెంట్స్కి తెలియదు అన్న భావనలో పేరెంట్స్ తల్లి I mean పిల్లల పేరెంట్స్ ఉండటం అనేది మనం చూస్తున్న సర్వసాధారణమైన విషయం. ఈవెన్ మనం కరెక్ట్గా మాట్లాడుకోవాలి అంటే ప్రైవేటు పాఠశాలలో చదువుకున్న వాళ్ళకన్నా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాళ్ళే ఈరోజు టాప్ స్థాయిలో. ఇది ఎక్కడ దాకా ఎందుకంటే రాజ్యాంగం రాసిన అంబేద్కరే ఆ ప్రభుత్వ పాఠశాల నుంచి చదువుకుని వచ్చిన ఆయన కాదా? ఈరోజు అబ్దుల్ కలాం గారు ఆయన ఎక్కడి నుంచి వచ్చారు? లేదంటే ఈరోజు chandrababu naidu ఎక్కడి నుంచి వచ్చారు? వీళ్ళందరూ ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు కాదు కదా, ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాళ్ళే. విలువలు కోట్ల లక్షల రూపాయలు ఫీజులుగా కట్టి చదివిస్తున్న స్కూళ్ళలో కన్నా ప్రభుత్వం ఉచితంగా కల్పిస్తున్న ప్రభుత్వ పాఠశాలలోనే ఎక్కువ విలువలు కనిపిస్తూ ఉన్నాయండి. ఈ రోజుల్లో అంటే రాజకీయాలు వచ్చేసి ఎవరన్నా ఒక పిల్లవాడిని గట్టిగా మందలిస్తే అక్కడ లోకల్గా ఉన్న నాయకులు ఎంటర్ అయిపోయి ఆ ప్రభుత్వ పాఠశాలలో ఉన్న టీచర్లను బెదిరించడం లాంటి గత ఐదేళ్లలో మనం చూసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ అవన్నీ పటాపంచలు చేస్తూ ప్రభుత్వం అనేది ముఖ్యంగా చదువుకు సంబంధించి పిల్లలకి, టీచర్లకి, పేరెంట్స్కి వీళ్ళ ముగ్గురికి ఒక ప్లాట్ఫామ్ లాగా ఉండాలి అనే ఆలోచన విధానం తీసుకురావడం అనేది గొప్ప విషయం. దాన్ని చాలా గొప్పగా అమలుపరిచారు. దాని ద్వారా పిల్లల సమస్యలేంటి, పిల్లలకి ప్ర టీచర్లు ఏ విధంగా విద్యను బోధిస్తున్నారో, అసలు అక్కడ స్కూల్లో ఏం జరుగుతుందనే అంశాలు పేరెంట్స్కి తెలిసాయి. వీటితో పాటుగా ఈ గతంలో ఎప్పుడూ లేని విధంగా కొన్ని యాక్టివిటీస్ని వీళ్ళ పేరెంట్స్ని, టీచర్స్ని, అలాగే పిల్లల్ని కలిపి ఒకే వేదిక మీద జరిపారు. ఏంటంటే డ్రగ్స్ వద్దు బ్రో అనే ఒక కొత్త కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. ఇలా పేరెంట్స్ని, టీచర్స్ని, పిల్లల్ని ఒకే వేదిక మీద కూర్చోబెట్టి ఇలాంటి యాక్టివిటీస్ ఏ ప్రభుత్వం అయినా చేయించింది అంటే నాకు తెలిసైతే లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం అంత గొప్పగా ఈ కాన్సెప్ట్ని తీసుకురావడం, మరోపక్క పోలీసులను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయడం, పోలీసులు, టీచర్సు, పిల్లలు, పేరెంట్స్, ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళందరినీ ఒక వేదిక మీద కూర్చోబెట్టి పిల్లల నోటితోనే డ్రగ్స్ ఎంత డేంజరో వాళ్ళకి అర్థమయ్యేలాగా వాళ్ళతోనే చెప్పించిన కాన్సెప్ట్ అయితే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవాలి. రోజు లోకేష్ గారు కావచ్చు, విద్యాశాఖ మంత్రిగా ఆయన పనిచేస్తున్న తీరు, ఆయన తీసుకొస్తున్న విధి విధానాలు చాలా గొప్పగా కనిపిస్తూ ఉన్నాయి. ఒక నమ్మకం అయితే కలుగుతుందండి, వచ్చే రోజుల్లో ఈ ప్రభుత్వ పరంగా విద్యా వ్యవస్థ అనేది సరైన దారిలో పడుతుందని ఒక నమ్మకం కలుగుతూ ఉంది. ఈ కాన్సెప్ట్ ఆల్రెడీ సక్సెస్ అని చెప్పి అయితే నాకు బాగా వినిపిస్తూ ఉంది. ఇది మున్ముందు ప్రభుత్వ పాఠశాలలో పేరెంట్స్కి, ప్రభుత్వ పాఠశాలలో ఉన్న టీచర్స్కి మధ్య సమన్వయం కుదిరితే ప్రైవేట్ పాఠశాలన్నీ మూసుకోవాల్సిందేనండి. లక్షలు వెచ్చించి ఫీజులు కట్టాల్సిన భారం వచ్చే రోజుల్లో తల్లిదండ్రుల గుండెల మీద నుంచి అయితే దిగిపోతుంది అనే ఒక చిన్న హోప్ అయితే ఈరోజు ఈ ప్రభుత్వం కల్పించింది. ఖచ్చితంగా ఒక మంచి శుభ పరిణామంగా మనం దీన్ని చూడాలి. నీకు ఎంత మించి నేను దీని గురించి మాట్లాడడానికి కూడా ఏం కనిపించట్లేదు.
అదే అయితే గత ఐదు సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు కేవలం స్కూళ్ళకి రంగులు వేసుకుంటాం, లోన ఫోటోలకి మాత్రమే ఎక్కువగా ఈ హడావుడి చేయడం, విద్యార్థుల పట్ల సరైన అవగాహన లేకుండా, ఎందుకంటే మేడిపండు చూస్తానికి పైన ఉంటుంది, లోన విప్పి చూస్తే పురుగులు ఉన్నాయంటే ఆ సామెత ప్రకారం బయట చూస్తే మాత్రం అట్మాస్ఫియర్ బాగుంటుంది, స్కూల్ వాతావరణం కానీ మొత్తం అన్ని. లోన చూస్తే సరైన స్టాఫ్ అంటే ఉపాధ్యాయులు లేక, విద్యార్థులను సరిగ్గా పట్టించుకునే విధానం లేక ఈ రోజున కొన్ని సమస్యలు ఈ రోజున గుర్తించారు. ఎలా ఉందన్న ఇప్పుడు? ఎందుకంటే ఎలాగో ఈ డిఎస్సిని ఓపెన్ చేసి పదహారు వందల పోస్టులు భర్తీ చేయడం కోసం ఇప్పుడు పదహారు వేలు కూడా పోస్టులు కూడా భర్తీ చేయడం కోసం రంగం సిద్ధం చేశారు. సో ఈ ఏదైతే మీటింగ్ వల్ల కొన్ని లాభాలు కూడా చేకూరాయి కదా, సో దీనిపై మీ అభిప్రాయం?
అంటే నేను గతంలోనూ ఒక వీడియోలో చెప్పానండి, బయటికి చూసింది నువ్వు నలగని చొక్కా వేస్తూ హుందాగా కనిపిస్తే పైకి పొగడొచ్చు, లేదంటే ఆ పైకి పైన ఉన్నదే నీకు చూసేవాడికి కనిపిస్తుంది, కానీ లోపల ఏముందనేది ఎవరికి తెలియదు కదా. సో ఆ గత ప్రభుత్వం నాడు నేడు అని చెప్పి ఒక స్కీమ్ తీసుకొచ్చి ప్రతి ప్రభుత్వ పాఠశాలకి రంగులేసింది. కొంచెం షోయింగ్ కోసం పార్కింగ్ టైల్స్ అని చెప్పి లోపల వేయించింది. ఇంకొన్ని స్కూళ్ళు ఇంకొక స్టెప్ ముందుకేసి బెంచీలు లేని స్కూళ్ళలో కొన్ని చోట్ల బెంచీలు వేయించింది. సో ఓకే, అవి కూడా కావాలి, అవి వద్దని పూర్తిగా మనం తీసి పాడేయడానికి లేదు, అవి కూడా కావాలి. వాటికన్నా ముఖ్యంగా క్వాలిటీ అనేది ఇంపార్టెంట్. దేంట్లో? చదువులు. ఆ క్వాలిటీ గత ఐదేళ్లలో పూర్తిగా మిస్ అయింది. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలో మనం పాస్ పర్సంటేజ్ చూసుకుంటే ఎవ్రీ ఇయర్ డ్రాప్అవుట్స్ పెరుగుతూ వచ్చారు. మేబీ ఒకవేళ పెరిగినా వన్ టూ పర్సెంట్ చేంజే కనిపించింది తప్పితే పూర్తి స్థాయిలో ఒక్కసారి పెరిగిన దాఖలాలు గత ఐదేళ్ళు ఎక్కడా కనపడలేదు. ప్రతి ప్రభుత్వ పాఠశాల గ్రాఫ్ కనుక మనం ఒకసారి చూసుకుంటే గత ఐదేళ్లలో డ్రాప్ అవుట్ అవ్వకుండానే వచ్చింది. కానీ ఎక్కడా కూడా సరే ప్రభుత్వ పాఠశాల మన పిల్లల్ని పెడుతున్నాం కాబట్టి మన చదువు ఇంప్రూవ్ అయ్యింది, క్వాలిటీగా చదువు ఉంది అనేది అయితే ఎక్కడా వినిపించలేదు. మేబీ కొన్ని కొన్ని స్కూళ్ళలో ఇంగ్లీష్లో గొప్పగా మాట్లాడించేసి మా స్కూల్లో గొప్పగా ఇంగ్లీష్ మీడియంలో చెప్పేస్తున్నారు అని చెప్పి ఒక నలుగురు ఐదుగురు పిల్లలతో, పిల్లలదే ఉందండి, మా టీచర్లు ఏం చెప్తే వాళ్ళు అదే చేయాలి, లేదంటే ట్యాబులు ఇచ్చేసి ఆ ట్యాబుల్లోనే విద్య నేర్పేస్తున్నామని చెప్పి చెప్తే ట్యాబుల వల్ల ఏం ఉపయోగం అండి? చదువుకునేవాడికి ట్యాబులతో పని ఏంటండి? టీచర్ చెప్పే అంశంతో ఇది కానీ నువ్వు ట్యాబ్ పిల్లలకు ఉచితంగా ట్యాబుల పేరు చెప్పి నువ్వు లక్షల కోట్లు వేల కోట్లు దండుకోవడానికి ఏమైనా ఉపయోగపడిందేమో కానీ పిల్లలకైతే ఏం ఉపయోగపడలే నాకు తెలిసి. మా ఊర్లో జడ్పిహెచ్ హై స్కూల్ ఉంది, మరి ఆ స్కూల్లో కూడా ట్యాబ్లు ఇచ్చారు. మరి ట్యాబ్ల వల్ల ఏ ఒక్క విద్యార్థికైనా ఉపయోగం ఉందా అని నేను ఎవరినైనా అడిగితే మేము గేమ్లు ఆడుకోవడానికో లేదా సినిమాలు చూసుకోవడానికో తప్ప దీనివల్ల మాకేం ఉపయోగం అన్నా అన్న వాళ్లే కానీ దీనివల్ల మా చదువు ఇంప్రూవ్ అయింది, మా చదువులో క్వాలిటీ పెరిగిందని అన్నవాళ్ళు ఒక్కళ్ళు లేరు. ఇంత దారుణమైన పరిస్థితి గత ఐదేళ్లలో విద్యా సంస్థలు చూసినాయి, ప్రభుత్వ విద్యా సంస్థలు. కనీసం డిఎస్సి ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా విడుదల చేయకుండా వాళ్ళకి రావాల్సిన జీతాలు కూడా టైంకి ఇవ్వకుండా వాళ్ళని ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టారో మనం చూసాము. కొన్ని స్కూళ్ళు అయితే పూర్తిగా మూసేసుకున్న పరిస్థితి. గత ప్రభుత్వం తీసుకొచ్చిన విధానం ఏంటంటే మీ మెర్జ్ చేయడం. ఇప్పుడు చిన్న స్కూళ్ళు ఉన్నాయండి, బోర్డింగ్ స్కూళ్ళు, అందులో థర్డ్ క్లాస్ని కూడా హై స్కూల్లో కలిపేయడం వల్ల ఈ బోర్డింగ్ స్కూల్లో చదువు చెప్తున్న టీచర్ల ఉద్యోగాలు ఎన్నో పోయినాయండి. ఆ పేరు మీద కొన్ని వందల స్కూళ్ళు మూతపడినాయండి. సో మరి దానివల్ల ఏం ఉపయోగం వచ్చిందో ఏం ఉపయోగం ఒరిగింది ఆ ప్రభుత్వాన్ని నాకైతే తెలియదు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా సంతకం పెట్టిన ఫైల్లో డిఎస్సి పోస్టులకు సంబంధించి దాదాపు పదహారు వేల పైగా పోస్టుల్ని మేము త్వరలోనే నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. నాకు తెలిసి వచ్చే రెండు మూడు నెలలు అయితే ఇది ఖచ్చితంగా ఉంటుంది. తద్వారా కొత్తగా ఎన్నికయ్యే టీచర్లు వస్తారు, కొత్త రక్తం వస్తుంది, పిల్లలకు కూడా మంచి భవిష్యత్తు కలిగించే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కూడా గొప్పవే. అలాగే స్కూళ్ళకు సంబంధించి కూడా మరిన్ని స్కూళ్ళు పెరగాలి అంటే ఇప్పుడు ఉన్న స్కూళ్ళలో సంఖ్య పెరగాలి, విద్యార్థుల సంఖ్య. ఆ విధమైన చర్యలు కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. కాబట్టి దీని గురించి మనం పెద్ద పెద్దగా బెంగ పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన తప్పులన్నింటినీ కూడా సరిదిద్దుతుందనే మేము మేము భావిస్తూ ఉన్నాం.
Thank you అన్న.